నేను ఇప్పటికీ వంద సార్లు చెప్పాను ఇష్యూ మళ్ళీ మళ్ళీ నేను చెప్పను ఇక చెప్తే కూడా బాగుండదు మళ్ళీ మీరు నా తెలుసు మీరు ఏం చేస్తారో చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రి గారిని పాపం అందరూ అన్నట్లేదు కొందరు రక్షణ కవచంలా లాగా కాపాడుతున్నారు కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు దీన్ని రాయారు నా తెలుసు అందుకే నేను ఏమంటానంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని ఏ తప్పు చేయలేదు నేను ఇక లైట్ డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తాను అంతకంటే ఊకే నిశాలు మాట ఇప్పుడు నేను అడిగేది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు కోట్ల విలువైన ప్రభుత్వ భూమి హైదరాబాద్లో విచ్ ఇస్ వర్త్ అబౌట్ ఫోర్ అండ్ హాఫ్ టు ఫైవ్ ల్యాక్ కరోడ్ దీన్ని ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏ బేసిస్లో అడ్డికి పావు షేర్ అమ్ముతున్నది ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సమ్మును ప్రైవేట్ వాళ్ళకు కట్టు కట్టుబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నది దానికి ప్రధాన ప్రధానంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలడుగా ఏమంట బ్రదర్ మళ్ళీ చెప్తున్నా ఎవరు అనుమతి ఇచ్చినా ఎవరేం చేసినా చట్టం తన పని తాను చేసుకపోతే మా పని మేము చేసుకుపోతుంది మేముందే అలా ఎట్లా పోయినాం కదా